రేపటిని గూర్చిన నా చింత ఏమవును అని అన్యజనులు మాత్రమే ఆలోచిస్తారు. కానీ నిజదేవుని కలిగి ఉండినటువంటి మనము ఆలోచన చేయకూడదు. రేపటిని గూర్చి దేవునికి విడిచిపెట్టాలి. ఆయనను ఆయన మనలను పోషించే దేవుడు, ఆయన మనలను ఉన్నత స్థలములకు ఎక్కించే దేవుడు, మనకి ఏది కావాలో అది మనకు ఇచ్చే దేవుడు, మన అవసరతలు అక్కరలను తీర్చే దేవుడు. కనుక వాటన్నిటిని గూర్చి మనము విచారించకూడదు. ఇవన్నీ మనకు కావాలనని మన పరలోక తండ్రికి తెలియను కదుగా. కనుక కాబట్టి మనము ఆయన రాజ్యమును నీతిని మొదట వెదికిన ఎడల, ఆయన పరలోక రాజ్యమును నీతిని మనము వెదికిన ఎడల, అప్పుడు మనకన్నీయు.